బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం కుంభరాశి వారికి జనవరి 14 నుండి 24 లోపు అనుకోని స్త్రీ మిమ్మల్ని వెతుక్కుంటూ మీ ఇంటి ముందుకు వచ్చి నిలబడుతుంది. ఆమెతో ఈ ఒక్క మాట అనండి చాలు. అసలు కుంభరాశి వారికి జనవరి 14 నుండి 25 వరకు ఏం జరగబోతుంది అనే విషయాన్ని తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా రోజులో పరిష్కారం చేయబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, నరదిష్టి, వాస్తు, కోర్టు వ్యాపారాలు, బ్లాక్ మ్యాజిక్, రియల్ ఎస్టేట్, మానసిక సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలైనా పండిత్ రఘురామ్ గారు మీకు పరిష్కారం చూపబడును. స్త్రీ పురుష వశీకరణ చేయబడును. Phone number 7075910313.
కుంభరాశి ఇది రాశి చక్రంలోని 11వ రాశి. ధనిష్ట నక్షత్రంలో 3, 4 పాదాల్లో జన్మించిన వారు, శతభిష నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, పూర్వభాద్ర నక్షత్రంలో 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు కుంభరాశి కిందికి వస్తారు. అసలు కుంభరాశి వారికి బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఏం జరగబోతుంది అనే విషయాన్ని ఈ వీడియోలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే అంతకన్నా ముందు అసలు కుంభరాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి గోచార రీత్యా కూడా అనేది కనుక గమనించినట్లయితే, గోచార రీత్యా కూడా అయితే కుంభరాశి వారికి పలు శుభవార్తలు అయితే వినబోతున్నారనే చెప్పవచ్చు. అయితే కుంభరాశిలో జన్మించిన స్త్రీ పురుషులకు కుటుంబ పరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, వైవాహిక జీవిత పరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ ఇలా అన్ని విధాలుగాను కూడా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది కనుక గమనించినట్లయితే కుంభరాశిలో జన్మించిన స్త్రీ పురుషులకు అయితే ఈ సమయంలో కొన్ని మిశ్రమ ఫలితాలుగాను మరికొన్ని మంచి ఫలితాలుగాను అయితే ఉండబోతున్నాయనే చెప్పవచ్చు. అయితే ముందుగా కుంభరాశికి చెందిన స్త్రీ పురుషులకు వ్యాపారపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక గమనించినట్లయితే వ్యాపారస్తులకు వ్యాపారపరమైన జీవితం అయితే చాలా లాభదాయకంగా అయితే ముందుకు సాగుతుందనే చెప్పవచ్చు. అయితే ముందుగా ఎవరైతే కుంభరాశి వారు నూతన వ్యాపారాలు మొదలు పెట్టాలి అనుకుంటూ ఆగిపోతున్నారో వారికి ఈ సమయంలో నూతన వ్యాపారాలు అయితే అంతగా కలిసి రావనే చెప్పుకోవచ్చు. కాబట్టి వీలైనంత వరకు కూడా అయితే ఈ సమయంలో నూతన వ్యాపారాలు ప్రారంభించేందుకైతే ప్రయత్నాలు మానుకోవడం చాలా మంచిదిగా చెప్పుకోవచ్చు. అయితే ఇక ఎవరైతే గతంలో నుంచి కొత్త వ్యాపారం సరిగ్గా నడవట్లేదు అని అనుకుంటున్నారో వారికి ఈ సమయంలో అయితే ఆ కొత్త వ్యాపారం అనేది చాలా సజావుగా అయితే ముందుకు సాగుతుందనే చెప్పవచ్చు. ఈ సమయంలో ఈ కుంభరాశి వారికి ప్రభుత్వ అనుమతి అయితే కూడా ఈ సమయంలో కుంభరాశి వారికి చాలా సులభంగా లభిస్తుందనే చెప్పవచ్చు. దీంతో కుంభరాశి వారికి వారి వ్యాపారం అయితే చాలా సజావుగా అయితే ముందుకు సాగుతుందనే చెప్పవచ్చు. ఇక కుంభరాశికి చెందిన స్త్రీ పురుషులకు ఉద్యోగపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక గమనించినట్లయితే ఉద్యోగపరమైన జీవితం అయితే చాలా ఆసక్తికరంగా అయితే ముందుకు సాగబోతుందనే చెప్పవచ్చు. అయితే కుంభరాశి వారికి ఎవరైతే ఉంటారో వారు ఈ సమయంలో ఉద్యోగ అవకాశాలు అనేవి కూడా వస్తాయనే చెప్పవచ్చు. గతంలో నుండి ఎవరైతే ఉద్యోగం లేదని బాధపడుతున్నారో వారికి ఈ సమయంలో ఉద్యోగ అవకాశం కూడా వస్తుందనే చెప్పాలి. అయితే మీ ఉద్యోగంలో ఉన్న గొడవలు, అపార్థాలు అన్నీ కూడా అయితే తొలగిపోయి ఈ కుంభరాశి వారు అందరితోనూ కలిసిమెలిసి ఉంటారనే చెప్పవచ్చు. అయితే ముందుగా కుంభరాశిలో జన్మించిన వారికి అయితే మాత్రం ఉద్యోగస్తులకు ప్రమోషన్ కానీ లేదా మీకు నచ్చిన చోటులకు బదిలీలు అయ్యేటువంటి అవకాశాలు అయితే చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయని చెప్పవచ్చు. కాబట్టి వీలైనంత వరకు కూడా అయితే జాగ్రత్తగా ముందుకు వెళ్తే మీ యొక్క ఉద్యోగపరమైన జీవితం అయితే చాలా అద్భుతంగా ఉండబోతుందనే చెప్పాలి. ఇక కుంభరాశికి చెందిన స్త్రీ పురుషులకు ఆర్థిక స్థితి పరంగా ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక గమనించినట్లయితే ఆర్థిక స్థితి పరంగా అయితే కుంభరాశి వారికి చాలా మార్పులు అనేవి వస్తాయనే చెప్పాలి. అయితే గతంలో నుంచి ఏవైతే పాత బాకీలు ఉంటాయో అవన్నీ కూడా ఈ సమయంలో అయితే వసూలవుతాయనే చెప్పవచ్చు. కానీ ఎంత డబ్బు ఉన్నా కూడా ఈ కుంభరాశి వారికి వారి అవసరాలకైతే ఉపయోగపడదనే చెప్పాలి. అయితే వారికి అవసరం ఉన్న సమయంలో ఆ డబ్బు ఉపయోగపడదు. వీరికి అవసరం లేని సమయంలో మాత్రం వీరి యొక్క దగ్గర మాత్రం చాలా అధిక మొత్తంలో అయితే డబ్బు ఉంటూనే ఉంటుంది. అయితే వీరు ఇలా ఉండడం వల్ల అయితే వీరికి తెలిసిన వారు కానీ లేదా బంధువులు కానీ ఎవరైనా మనీ పరంగా బాధపడుతూ ఉన్నట్లయితే కనుక వారికి సహాయం చేస్తూ ఉంటారనే చెప్పవచ్చు. వారు ఉన్నతికి కూడా అయితే ఈ కుంభరాశి వారు తోడ్పడుతూ ఉంటారు. అయితే అనవసరపు ఖర్చుల విషయంలో మాత్రం ఈ కుంభరాశి వారు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిదిగా చెప్పుకోవాలి. వీరి జీవితాన్ని గనక పొదుపు చేయడం అనేది చేస్తే వీరి యొక్క జీవితం అద్భుతంగా అయితే ముందుకు సాగుతుందనే చెప్పవచ్చు. ఇక కుంభరాశికి చెందిన స్త్రీ పురుషులకు కుటుంబపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక గమనించినట్లయితే కుంభరాశికి చెందిన స్త్రీ పురుషులకు కుటుంబపరమైన జీవితంలో అయితే కొన్ని మార్పులు వస్తాయనే చెప్పవచ్చు. ఈ సమయంలో అయితే ఈ కుంభరాశి వారు ఎవరైతే ఉంటారో వారు అయితే మాత్రం కుటుంబ సభ్యులతో అయితే కొన్ని అభిప్రాయ భేదాలు అయితే తలెత్తేటువంటి అవకాశం ఉంటుంది. వాటికి వీలైనంత వరకు కూడా అయితే జాగ్రత్తగా ఉండడం మంచిదని చెప్పవచ్చు. అవన్నీ కూడా అయితే ఈ కుంభరాశి వారికి వారి యొక్క మాటల కారణంగా అయితే ఈ గొడవలు, ఈ అపార్థాలు అయితే మొదలయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి వీరు మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడాలనే చెప్పవచ్చు. కాబట్టి ఈ కుంభరాశి వారు వీలైనంత వరకు కూడా మాటల విషయంలో మాత్రం అత్యంత జాగ్రత్తగా ఉండాలనే చెప్పాలి. మీ పిల్లల విద్యా విషయంలో కూడా అయితే ప్రత్యేకమైన శ్రద్ధ అవసరమనే చెప్పవచ్చు. పెద్దల ఆరోగ్యంపై కూడా అయితే ప్రత్యేకమైన శ్రద్ధ వహించాలనే చెప్పాలి. ఇక కుంభరాశికి చెందిన వారి యొక్క వైవాహిక జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక గమనించినట్లయితే వైవాహిక జీవితంలో అయితే ఈ కుంభరాశి వారికి చాలా మార్పులు అనేవి వస్తాయనే చెప్పాలి. అయితే ఈ సమయంలో మీకు మీ కుటుంబ సభ్యులకు మధ్య అయితే కొన్ని అభిప్రాయ భేదాలు తలెత్తుతాయనే చెప్పవచ్చు. వాటి కారణంగా అయితే మీకు మీ జీవిత భాగస్వామికి మధ్య కూడా అయితే సంబంధాలు అనేవి మెరుగుపడతాయనే చెప్పాలి. అయితే ఈ సమయంలో కుంభరాశికి చెందిన స్త్రీ పురుషులు ఎవరైతే ఉంటారో వారికి వారి యొక్క జీవిత భాగస్వామి పట్ల అయితే ప్రత్యేకమైన శ్రద్ధ పెరుగుతుందనే చెప్పవచ్చు. ఇలా కుంభరాశిలో జన్మించిన వారి యొక్క వైవాహిక జీవితం అయితే సాఫీగా ముందుకు సాగుతుందనే చెప్పాలి. అయితే ఈ సమయంలో ఈ కుంభరాశి వారు ఎవరైతే ఉంటారో వారు ఎప్పుడూ కూడా ఇతరులను చూసి ఈర్ష్య పడకుండా కనుక వీరి యొక్క జీవితంలో ముందుకు వెళ్తే వీరికి అన్ని విధాలుగాను కూడా అయితే చాలా మంచిగా ఉండబోతుందనే చెప్పాలి. ఇక కుంభరాశికి చెందిన వారి యొక్క ఆరోగ్యపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక గమనించినట్లయితే ఆరోగ్యపరమైన జీవితంలో అయితే కుంభరాశి వారికి చాలా మార్పులు అయితే ఉంటాయనే చెప్పవచ్చు. అయితే ఆ మార్పుల కారణంగా అయితే వీరి యొక్క వ్యాపారపరమైన జీవితంపై మరియు ఉద్యోగపరమైన జీవితంపై ఇలా అన్ని విధాలుగాను కూడా అయితే కొన్ని ఇబ్బందులు ఎదురయ్యేటువంటి అవకాశం ఉంటుందనే చెప్పవచ్చు. అయితే ఈ సమయంలో ఆరోగ్య విషయంలో అత్యంత జాగ్రత్తగా ఉండాలనే చెప్పాలి. అయితే ఈ కుంభరాశి వారు ఎవరైతే ఉంటారో వారికి అయితే మాత్రం వీరు ఏం చేసినా కూడా చాలా తక్కువనే చెప్పుకోవచ్చు. అయితే ఈ వీడియో స్టార్టింగ్లో చెప్పినట్లుగా కుంభరాశి వారికి జనవరి 14 నుండి జనవరి 24 లోపుగా మీ ఇంటి ముందుకు ఈ స్త్రీ వచ్చి నిలబడుతుంది, ఆమెతో ఈ మాట అనండి చాలు అని చెప్పాం కదా. అయితే ఆ స్త్రీ ఎవరో కాదు, ఆ స్త్రీ మీకు బాగా పరిచయం ఉన్న వ్యక్తే, లేదా మీతో పాటు ఫ్రెండ్షిప్ చేసే వ్యక్తి అయినా అయి ఉండొచ్చు. అలా అటువంటి వ్యక్తి రూపంలో అయితే మీ దగ్గరకు వచ్చి మీ సహాయం కోరుతూ ఉంటారు. అటువంటి సమయాల్లో మీరు గనక సహాయం చేస్తే మిమ్మల్ని జీవితాంతం అయితే ఆ వ్యక్తి మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటారనే చెప్పవచ్చు. చూశారు కదా, అసలు కుంభరాశి వారి యొక్క జీవితంలో జనవరి 14 నుండి జనవరి 24 లోపుగా ఏం జరగబోతుందో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కుంభరాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.